చెల్లించాల్సిన బిల్లులు ఉన్నాయి, చెల్లించాల్సిన బకాయిలు ఉంటున్నాయి అని కొత్తగా ఏదో ఇప్పుడే తానేదో ఈ ప్రభుత్వంలో మాత్రమే ఇది జరుగుతా జరిగింది అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు చెప్పుకొస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ప్రతి ప్రభుత్వంలో కూడా ప్రతి ప్రభుత్వంలో కూడా ప్రతి సంవత్సరం కూడా బిల్స్ అన్నీ కూడా ఏదైతే అప్లోడ్ అయి అప్లోడ్ అయి ఉంటాయి, అప్లోడ్ అయిన బిల్స్ను న్యాచురలీ కొంచెం స్పిల్ ఓవర్ ఉంటాయి. ఇవన్నీ సర్వసహజంగా జరుగుతూ ఉంటాయి. పోనీ ఇదే చంద్రబాబు నాయుడు గారు తాను దిగిపోతూ దిగిపోతూ మాకు ఎన్ని వేల కోట్ల రూపాయల బిల్లులు తాను బకాయిలుగా పెట్టిపోయాడు ఒకసారి చూద్దామా? మాకు ఇచ్చిపోయినాడు. ఒక్క పవర్ కంపెనీలకి ఇంతకుముందే నేను చూపించాను, ఇంతకుముందు స్లైడ్, ప్రీవియస్ స్లైడ్ చూపించామా? ఇంతకు ముందు స్లైడ్లో పవర్ కంపెనీలకు మాత్రమే డిస్కాములు పవర్లు కొ పవర్ కొన్నాయి. కొనిన ఆ కంపెనీలకు డబ్బులు ఇలా. చంద్రబాబు నాయుడు గారి హయాంలో అటువంటి డిస్కామ్ లయబిలిటీని ఇరవై ఒక్క వేల ఐదు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు, అంటే కరెంటు కొని కరెంటు సప్లై చేసిన డబ్బులు ఇలా ఇరవై ఒక్క వేల ఐదు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు. అదొకటే. ఇంకా నెక్స్ట్ స్లైడ్కి పోదాం పమ్మ. అవి కాక చంద్రబాబు నాయుడు గారు పోతూ పోతూ మాకు గిఫ్ట్గా ఇచ్చింది ఏం తెలుసా? ఇన్ని లైబిలిటీస్, నలభై రెండు వేల నూట ఎనభై మూడు కోట్ల రూపాయలు లైబిలిటీస్ మాకు ఇచ్చిపోయినాడు, బకాయిలు పెట్టిపోయినాడు. మేం కట్టినాం. ఏ ఏ ఐటమ్స్లో తాను బకాయిలుగా పెట్టిపోయినాడని చూస్తే ఉపాధి హామీ బకాయిలు రెండు వేల మూడు వందల నలభై కోట్లు. ఎన్ని చదివితే అన్నీ ఉంటాయి. ఉపాధి హామీ బకాయిలు రెండు వేల మూడు వందల నలభై కోట్లు. ఉద్యోగులకు ఇవ్వాల్సిన రెండు డిఏలు బకాయిలు పెట్టాడు. ఆరోగ్యశ్రీ బకాయిలు ఆరు వందల ఎనభై కోట్లు. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు రెండు వేల ఎనిమిది వందల కోట్లు. రైతులకు ధాన్యం సేకరణ బకాయిలు తొమ్మిది వందల అరవై కోట్లు. విత్తన బకాయిలు మూడు వందల ఎనభై నాలుగు కోట్లు. క్రాప్ ఇన్సూరెన్స్ బకాయిలు ఐదు వందల కోట్లు. చివరకు పిల్లలకు మధ్యాహ్న భోజనం వండే ఆయాలకు కూడా బకాయిలు, పిల్లలకి ఇచ్చే కోడిగుడ్లు అమౌంట్ కూడా బకాయిలు. ఒకసారి గమనిస్తే చంద్రబాబు నాయుడు గారు బకాయిలు పెట్టినట్టన్నీ ఎక్కడెక్కడ ఏమేమి పెట్టినాడని చెప్పి ఒకసారి చూసుకుంటా పోతా ఉంటే ఏకంగా నలభై రెండు వేల నూట ఎనభై మూడు కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు మాకు గిఫ్ట్గా బకాయిలు పెట్టి మాకు ఇచ్చిపోయినాడు. నేను ఎందుకు చెప్తా ఉన్నాను అని అంటే, ఏ ప్రభుత్వంలో అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు పెట్టినంత బకాయిలు బహుశా ఉండవేమో కానీ ఈ స్థాయిలో ఉండవు. ఎవరైనా కూడా ఈ స్థాయిలో బకాయిలు పెట్టరు.
కానీ కొద్దో గొప్ప బకాయిలు అనేవి జనరల్గా స్పిల్ ఓవర్ ఉంటాయి. ఒక సంవత్సరం అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి న్యాచురల్గానే అప్లోడ్ అయిన బిల్స్ కొన్ని స్పిల్ ఓవర్ అయిన స్పిల్ ఓవర్ అయి కొన్ని బకాయిలు ఉండడం సర్వసహజం. ఇది ఇది మామూలుగానే జరుగుతూ ఉంటుంది, మామూలుగానే క్లియర్ అవుతా పోతూ ఉంటుంది. కానీ దీన్ని ఏదో చంద్రబాబు నాయుడు వక్రీకరించి, ఎందుకంటే ఆయన ఆయన నెంబర్స్ అప్డేట్ కావాలి. ఆయన ఒక మోసం ఒక మోసానికి ముందుకు ముందుకు వచ్చినాడు. సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ ఎగరగొట్టాలనేది ఆయన దూరపు ఆలోచన. ఆ సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు ఎగరగొట్టడం కోసం అని చెప్పి చంద్రబాబు నాయుడుకు ఒక కథ బిల్డప్ కావాలా. ఆ కథలో బిల్డప్లో భాగంగా రాష్ట్రం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది అని చెప్పి రాష్ట్రానికి రాష్ట్రానికి అపఖ్యాత పాలు చేస్తూ రాష్ట్రానికి ఒక బిల్డప్ ఇవ్వాలా. ఆ బిల్డప్లో భాగంగా చంద్రబాబు నాయుడు చెప్పుకొచ్చే అబద్ధాలు చెప్పుకునే చెప్తూనే ఉంటాడు. కానీ వాస్తవాలు ఇవి.